ఎప్పుడు ఒకటి అయిపోతుంది జరుగుతుంది, మళ్ళీ.
శ్రీమతి క్రాంతి వల్లూరు గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. గౌరవ ఎమ్మెల్యేలు శ్రీ చింతా ప్రభాకర్ గారు సంగారెడ్డి వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ అడిషనల్ కలెక్టర్ శ్రీ చంద్రశేఖర్ సార్ని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా అందరు గౌరవ ప్రజాప్రతినిధులు, అధికారులు అందరినీ.
థర్టీ పర్సెంట్ వసూలు చేసి డిఎంఎఫ్ ఖాతాకు జమ చేయడం జరుగుతుంది సార్. ఈ విధంగా జమ చేసిన నిధులు గడిచిన సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో అరవై ఈ డిఎంఎఫ్ అకౌంట్ అనేది జిల్లా స్థాయిలో ఉంటుంది సార్. దీనికి.
రావడం జరుగుతుంది సార్. ఇందులో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి టోటల్గా వన్ టు ఎయిత్ క్లాస్కి మనకు బడ్జెట్స్ అనేటువంటివి రావడం జరుగుతుంది. నైన్త్ టెన్త్కి సంబంధించినటువంటి ఆ స్టేట్ కాంపోనెంట్ నుంచే మీట్ కావడం జరుగుతుంది.
అంటే నైన్టీన్ నైన్ టు ఫోర్టీన్ మధ్యన ఎంపీగా ఉన్నప్పుడు అప్పుడు డిస్ట్రిక్ట్ విజిలెన్స్ అండ్ మానిటర్ కమిటీగా పిలిచేవారు. మరి అప్పుడు యునైటెడ్ జిల్లా ఉండే. మరి నాతో పాటు విజయశాంతి గారు, మేమిద్దరం కలిసి చాలాసార్లు అప్పుడున్న పరిస్థితిలో ఈ విజిలెన్స్ అండ్ మానిటర్ కమిటీ అని చెప్తాము. మీరు దానికి దిశగా మరి ఎన్డీఏ ప్రభుత్వం దానికి పేరు పెట్టడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ దిశ కమిటీ ముఖ్య ఉద్దేశం సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే నిధులు తో పాటు స్టేట్ గవర్నమెంట్ మరి ఏ కార్యక్రమాలైనా కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం సమన్వయంతో కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మరి ఈ కార్యక్రమాలు సక్రమంగా జరుగుతూ ఉన్నాయా దాన్ని మానిటర్ చేసి ప్రతి మూడు నెలలకు ఒకసారి మరి సంబంధించిన ఎంపీలతో పాటు శాసనసభ్యులతో పాటు మరి మెంబర్స్తో పాటు జిల్లా అధికారులు కూడా మరి కేంద్రం ఇచ్చే నిధులు దాంతో పాటు రాష్ట్రం ఇచ్చే నిధులు సమన్వయంతో చేసే కార్యక్రమాలు సక్రమంగా అమలు అయ్యేటట్టు చేయడమే మరి ఈ కమిటీ ముఖ్య బాధ్యత. మరి చాలా ప్రముఖ బాధ్యత ఉన్న కమిటీ ఇది.
మరి ఇది మా మొట్టమొదటి సమావేశం ఏర్పాటు చేస్తా ఉన్నాం. మరి ఫస్ట్ టైం మేము కూడా మళ్ళీ మీ ద్వారా మన సంగారెడ్డి జిల్లాలో జరుగుతున్న కార్యక్రమాల ముందు మనం తెలుసుకొని మరి ఫర్దర్గా దానికి ఏ విధంగా మనం ఇంప్లిమెంట్ చేద్దాం, మరి అందరి సలహాలు సూచనలతోని ఏ విధంగా పని జరుగుతూ ఉంది అని కూడా మీరందరూ సహకరిస్తే మన జహీరాబాద్ జహీరాబాద్ మన సంగారెడ్డి జిల్లా ఒక బ్రహ్మాండమైన అభివృద్ధి దిశగా పోతా ఉంది. ఇప్పుడు తెలంగాణలో రేపు ఫ్యూచర్లో నంబర్ వన్ భవిష్యత్తు ఉన్న జిల్లా అంటే సంగారెడ్డి జిల్లా. ఇక్కడ బిహెచ్ఎల్తో మొదలైతే అక్కడ జహీరాబాద్ కర్ణాటక బార్డర్ వరకు కానివ్వండి, మరి సంగారెడ్డి నుంచి మొదలై national highway one six one A కూడా అక్కడ మన నారాయణ ఖేడ్ బార్డర్ వరకు, అంటే కామారెడ్డి జిల్లా బార్డర్ వరకు కూడా బ్రహ్మాండమైన అభివృద్ధి చెందే అవకాశాలు ఈరోజు మన సంగారెడ్డి జిల్లాకు ఉన్నాయి. పారిశ్రామిక రంగంలో కూడా చాలా ముందు వెళ్తా ఉన్నాం, దూసుకెళ్తున్నాం. ఇప్పుడున్న మా రేవంత్ రెడ్డి ప్రభుత్వం, మరి మొన్ననే మీరు చూసినారు, జహీరాబాద్ ఆల్రెడీ నీమ్స్ జోన్ గా గత పది సంవత్సరాల కింద మంజూరైన నీమ్స్ కు కేంద్ర ప్రభుత్వం కూడా మరి స్మార్ట్ ఇండస్ట్రియల్ మరి ఇండస్ట్రియల్ జోన్ గా వారు ప్రకటించడం జరిగింది. ఇండస్ట్రియల్ సిటీ అని, smart city, industrial small city అంటే ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి నీమ్స్ అని ఏర్పాటు చేసి ఐదు వేల ఎకరాలు అక్వైర్ చేసుకోవడం జరిగింది. అభివృద్ధి కార్యక్రమాలు కూడా నడుస్తూ ఉన్నాయి, కొన్ని పరిశ్రమలు కూడా రాబోతున్నాయి. దాంతో పాటు ఇప్పుడు కేంద్రం ఇచ్చిన ఈ smart city, smart industrial corridor మళ్ళీ అదనంగా దానికి బూస్టప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మరి అన్ని విషయాలు, అన్ని సబ్జెక్ట్ సబ్జెక్ట్ చాలా ఉన్నాయి ఇక్కడ, ఒకట్లే ఉన్నాయి, దగ్గర దగ్గర నలభై మూడు సబ్జెక్ట్స్ ఉన్నట్టున్నాయి. అన్ని సబ్జెక్ట్స్ మీద మరి మనందరం రివ్యూ చేసి మరి మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మరి వారి సహకారంతో, జిల్లా అడ్మినిస్ట్రేషన్ మొత్తం సహకారంతో మనమందరం కూడా మన సంగారెడ్డి జిల్లాకు అభివృద్ధి పథంలో తీసుకెళ్దామని చెప్తూ మరి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!